హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, వరద బాధితులకు గుడ్ న్యూస్, చంద్రబాబు సంచలన ప్రకటన చేశారు. ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నైరుతి ఋతుపవనాల ప్రభావంతో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఆంధ్రప్రదేశ్ అతలాకుతలం అయ్యింది. వర్షాల ధాటికి రాష్ట్రంలోని ప్రాజెక్టులు, వాగులు, వంకలు పొంగి పొర్లాయి. వర్షాలతో పాటు ఎగువ నుండి వచ్చిన వరదల వల్ల ఏపీలోని పలు ప్రాంతాల్లోని జనజీవనం స్తంభించిపోయింది. వరద వల్ల లోతట్టు ప్రాంతాల్లోని ఎన్నో వేల కుటుంబాలు తీవ్ర అవస్థలు ఎదుర్కొన్నాయి. ఈ క్రమంలోని వరదల వల్ల నష్టపోయి బాధపడుతున్న బాధితులకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు భారీ ఊరట కలిగించే శుభవార్త చెప్పారు. గోదావరి వరద బాధితులను ఆదుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. శుక్రవారం శాసనసభలోని ఆయన మాట్లాడుతూ తూర్పు, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ, ఏలూరు జిల్లాల వరద ప్రభావానికి గురయ్యాయని తెలిపారు. 4317 ఎకరాల్లోని వరి పంట దెబ్బతింది. 1.06 లక్షల ఎకరాల్లోని వరి నాట్లు ముంపునకు గురయ్యాయి. మొక్కజొన్న, పత్తి లాంటి పంటలు దెబ్బతిన్నాయి. అల్లూరి జిల్లాలో కూడా కొన్ని చోట్ల వరద ప్రభావం ఉంది. ఇళ్ల నీట మునిగిన బాధితుల కోసం ప్రభుత్వం సహాయక శిబిరాలు ఏర్పాటు చేసింది. శిబిరాల్లో ఉన్న వారికి 3000 చొప్పున ఆర్థిక సాయం, 25 కేజీల బియ్యం, లీటర్ పామాయిలు, కందిపప్పు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు కేజీ చొప్పున అందిస్తాం. వ్యవసాయ శాఖ, హోంశాఖ మంత్రులు క్షేత్రస్థాయికి వెళ్లి వరద బాధితుల్ని పరామర్శించాలని ఆదేశించా. ఢిల్లీలోని నీతి ఆయోగ్ సమావేశం కారణంగా బాధితుల్ని పరామర్శించేందుకు వెళ్లలేకపోతున్నా. పంట నష్టాన్ని ప్రాథమికంగా అంచనా వేయాలని మంత్రులు, అధికారులకు ఆదేశాలిచ్చాం అని సీఎం తెలిపారు. Thank you for watching.